హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు వీకోట మార్కెట్ లాక్షన్ అయినా కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ పదహైదు రూపాయలు టాప్ రేట్ పలికింది ఫిఫ్టీన్ రూపీస్ సన్న చిక్కుడు ఇరవై ఆరు రూపాయలు ట్వంటీ సిక్స్ రూపీస్ పెన్సిల్ బీన్స్ నలభై ఐదు రూపాయలు ఫార్టీ ఫైవ్ రూపీస్ వైట్ బీన్స్ నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ మిర్చి డెబ్బై ఆరు రూపాయలు సెవెంటీ సిక్స్ రూపీస్ బీరకాయలు పదహారు రూపాయలు సిక్స్టీన్ రూపీస్ కాకరకాయలు ఇరవై ఎనిమిది రూపాయలు ట్వంటీ ఎయిట్ రూపీస్ పన్నీర్ కాకరకాయలు ముప్పై ఐదు రూపాయలు థర్టీ ఫైవ్ రూపీస్ సొరకాయలు పది రూపాయలు టెన్ రూపీస్ ముళ్ళ వంకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ పాలే వంకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ వరి వంకాయలు పద్నాలుగు రూపాయలు ఫోర్టీన్ రూపీస్ ఉజాలా వంకాయలు ఐదు రూపాయలు ఫైవ్ రూపీస్ ముల్లంగి ఐదు రూపాయలు ఫైవ్ రూపీస్ క్యారెట్ ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ బెండకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ అలసంద ముప్పై ఏడు రూపాయలు థర్టీ సెవెన్ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ త్రీ హండ్రెడ్ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నాలుగు వందల యాభై రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట ఎనభై రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ వన్ ఎయిటీ రూపీస్ నాటి కొత్తిమీర కట్టా పది రూపాయలు టెన్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఆరు రూపాయలు సిక్స్ రూపీస్ పుదీనా కట్ట పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ ఇరవై ఒక్క రూపాయి ట్వంటీ వన్ రూపీ